హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చి Bali లోని Bali స్వింగ్ అంటారు దీన్ని. పెద్ద పెద్ద చెట్లకి ఉయ్యాలు కట్టి లోయలోకి ఊపుతూ ఉంటారు. దానికి కూడా మనం ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు సమర్పించుకోవాలి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉయ్యాలు ఉన్నాయి ఇక్కడ. కూర్చొని ఊగేయను, అంటే ఇద్దరు ఇద్దరు కూర్చొని ఊగే ఉన్నాయి, బెంచ్ లాగా సోఫా లాగా, అండ్ మామూలుగా ఊగే కూడా ఉన్నాయన్నమాట. మీరు ఎప్పుడైనా Bali వెళ్తే ట్రై చేయండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్. వీడియోలు చూస్తూ ఉండండి, ఇంకా పెద్ద వీడియోలు వస్తాయి. వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే నలుగురు ఫ్రెండ్స్కి షేర్ చేయండి గైస్. అండ్ Bali అంతా పట్టు పట్టు మనం వీడియోలు చేసుకొచ్చాం, పెద్ద వీడియోలు వస్తాయి రాబోయే రోజుల్లో. ఒకటి ఈ టెన్ టెన్ డేస్ అయితే మీకు ఈ షార్ట్స్ వస్తాయి, చూడండి, ఎంజాయ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది, వీడియోలు అన్నీ చాలా బాగుంటాయి. అండ్ మీరు కూడా Bali ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా ఈ లొకేషన్లో విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. Thanks for watching.